Pushpa 2 movie అలాగే దేవరా సినిమాలో యతి ఎవరు అనేది వీడియోలో చెప్తాను. ఎండింగ్ వరకు చూసేయండి, చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, అస్సలు మిస్ అవ్వద్దు. లైక్ సబ్స్క్రైబ్ కూడా కొట్టేయండి, సరేనా? ఇంకా ఓపెన్ చేస్తే pushpa 2 మూవీ గురించి రెండు ఇంట్రెస్టింగ్ విషయాలు. First of all Pushpa 2 climax భయ్యా. అసలు ఈ సినిమా క్లైమాక్స్లో ఎవరు ఊహించని ఒక ట్విస్ట్ ఇస్తారట. అదేంటంటే సినిమాలో ఒక కొత్త క్యారెక్టర్ రాబోతుంది. ఆ క్యారెక్టర్ ఏదో సైడ్ క్యారెక్టర్ విలన్ క్యారెక్టర్ అనుకోకండి, అది కూడా హీరో క్యారెక్టర్ అట. ఇంకా పుష్పరాజ్ కంటే భయంకరమైన తలతిక్కున్నోడు ఆ క్యారెక్టర్లో వస్తాడట. దానికోసం ఒక పెద్ద హీరోని అయితే ట్రై చేస్తున్నారు. ఆ హీరో ఎవరు అనుకుంటున్నారో కింద కామెంట్ రాయండి. దాన్ని అప్కమింగ్ వీడియోస్లో నాకు ఇన్ఫర్మేషన్ రాగానే రివీల్ చేస్తాను. క్లైమాక్స్ షూటింగ్ ఇంకా కంప్లీట్ అవ్వలేదు, అలాగే ఐటమ్ సాంగ్ షూటింగ్ కూడా ఇంకా కంప్లీట్ అవ్వలేదు. ఈ రెండు అట్ ఏ టైం చేస్తారట. ఇప్పుడు పుష్ప 2 క్లైమాక్స్లో ఆ క్యారెక్టర్ జస్ట్ ఏ గ్లిమ్స్ అలా రివీల్ అవుతుంది. ఆ క్యారెక్టర్ తోటి పుష్ప 3ని తీస్తారు. పుష్ప 3 మల్టీ స్టారర్ అనమాట. అల్లు అర్జున్ అలాగే ఇంకో క్యారెక్టర్ కూడా ఉంటుంది. ఆ క్యారెక్టర్ కోసం ఒక పెద్ద హీరోని ట్రై చేస్తున్నారు, వేరే లెవెల్లో ఉంటుంది అనమాట. కానీ పుష్ప 3 అయితే ఇమ్మీడియట్గా రాదు. అల్లు అర్జున్ ఇంకో 2 సినిమాలు కంప్లీట్ చేసుకుని అప్పుడు పుష్ప 3 మొదలు పెడతారు. మీకు అర్థమవుతుంది కదా. ఇప్పుడు పుష్ప 2 సినిమా December 6 వస్తుంది. మరి ఆ రోజు బెనిఫిట్ షో టికెట్లు కొనాలంటే డబ్బులు ఉండాలి. డబ్బులు ఉండాలంటే ఏదో ఒక జాబ్ చేయాలి. కానీ జాబ్కి వెళ్ళక్కర్లా, వర్క్ ఫ్రమ్ చేసుకుంటూ నెలకు 15,000 నుంచి 25,000 వరకు సంపాదించవచ్చు. మీకు స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చాను కదా, ఒకసారి కాంటాక్ట్ అయిపోండి. No investment, no sales, no targets, 100% genuine opportunity, అస్సలు మిస్ అవ్వద్దు. ఇంకా దేవరా మూవీ అప్డేట్. అసలు దేవరా మూవీలో యతి ఎవరు, ఇదే కదా మన అందరి doubt. First of all Devara movie part 2 కోసం బాలీవుడ్ నుంచి బాబీ డియోల్ అయితే తీసుకొచ్చారు. బాబీ డియోల్ అంటే యానిమల్ మూవీలో విలన్ ఉన్నాడు కదా, అతను అన్నమాట. సో అతన్ని తీసుకొచ్చి కొన్ని సీన్లు షూటింగ్ చేసి అలా మిగిలిన సీన్లు పెండింగ్లు అయితే పెట్టారనమాట. ఇప్పుడు నేను అనుకున్నాను ముందు దేవరా పార్ట్ 1 climax ఎండింగ్లో ఈ బాబీ డియోల్ని మెయిన్ విలన్గా పరిచయం చేసి అతనికి ఏమైనా 1-2 సీన్లు పెడతారనుకున్నా, కానీ అది జరగలేదు. అందరూ ఏమంటున్నారు, ఈ యతియే ఆ బాబీ డియోల్ ఏమో అంటున్నారు. కానీ ఒక పెద్ద ట్విస్ట్ చెప్పనా, యతి అంటే అబ్బాయి అవ్వాలనే రూల్ ఏముంది, అమ్మాయి కూడా అవ్వచ్చు కదా. సో నేను అంటుంది ఏంటంటే యతి అనే ఆవిడ అవుతుందేమో, అంటే లేడీ విలన్ ఏమో అని అనుకుంటున్నాను నేను. సో యతి కింద ఇంకొక క్యారెక్టర్ ఉంది కదా, ఆ క్యారెక్టర్ని వెతుక్కుంటూ మన అజయ్ అక్కడికి వెళ్తాడు ప్రకాష్ రాజ్ దగ్గరికి. సో ఆ క్యారెక్టర్ కనిపించకుండా పోతాడు ఆ ప్లేస్కి వెళ్ళిన తర్వాత. సో ఆ క్యారెక్టర్ యతి కింద పనిచేసే క్యారెక్టర్ అయి ఉంటుంది. సో అతను బాబీ డియోల్ చేస్తున్నాడేమో నేను అనుకుంటున్నాను. ఓకే, సో ఇప్పుడు బాబీ డియోల్ యతి కింద పనిచేస్తున్నాడు. యతి క్యారెక్టర్ని రమ్యకృష్ణ గారు చేస్తున్నారని చెప్పేసి బయట టాక్ నడుస్తుంది భయ్యా. ఆవిడ మీద ఇంకా షూటింగ్ మొదలు పెట్టలేదు, కాకపోతే యతి క్యారెక్టర్ కోసం ఆవిడ తీసుకుందామని మూవీ టీం ట్రై చేస్తున్నారని ఒక రూమర్ అయితే తెగ నడుస్తుంది. నిజంగా ఇది పెద్ద ట్విస్టే. అందరూ కూడా యతి అంటే ఎవరో అనుకుంటారు, కాకపోతే ఒక లేడీ విలన్ని తీసుకొచ్చి ఒక పెద్ద సామ్రాజ్యం. కానీ మీకు డౌట్ వచ్చిందా, దేవరా మూవీలో ఎర్ర సముద్రం గుండా ఆ షిప్స్ వెళ్తూ ఉంటాయి.
ప్రతిసారి ఈ మురుగన్ వచ్చి మాకు ఆ స్మగ్లింగ్ ఇవ్వండి, ఆ గన్స్ అవన్నీ మీరు తీసుకొచ్చి ఇవ్వండి అంటాడు. మురుగన్ పైన ఇంకొకడు ఉంటాడు కదా, ఆడి పైన యతి ఉందేమో. సో యతి వీళ్ళందరికీ ఈ బిజినెస్ అప్ చెప్పి తను పైనుంచి మానిటర్ చేస్తుంది. ఎలాగైతే రోలెక్స్ ఉన్నాడు కదా విక్రమ్ మూవీలో, సేమ్ అలాగే అని నా ఇన్నర్ ఫీలింగ్. బయట కూడా ఎక్కువ మంది ఇదే చెప్తున్నారు, రమ్యకృష్ణ గారిని తీసుకుంటారు సినిమాలో యతి క్యారెక్టర్ కోసం అని చెప్పేసి. బాహుబలి మూవీలో రమ్యకృష్ణ గారు చాలా పవర్ఫుల్ రోల్ చేశారు. సో దేవరా మూవీలో యతి క్యారెక్టర్లో ఆవిడని పెడితే బాగానే ఉంటుంది. సో లేడీ విలన్ అంటే ఇంకొంచెం హైప్ పెరుగుతుంది. సో ఇది కూడా మంచి ఐడియానే, ఆడియన్స్కి ఎవరు ఎక్స్పెక్ట్ చేయని ట్విస్ట్లు కూడా ఇవ్వచ్చు ఆ క్యారెక్టర్ తోటి. సో కొరటాల శివ గట్టిగానే ఏదో వండుతున్నాడు భయ్య. చూద్దాం devara part 2 అసలు ఎప్పుడు మొదలవుతుందో, ఎప్పుడు రిలీజ్ అవుతుందో. బట్ యతి లేడీ విలన్ అనేది ఎంతవరకు బాగుందో లేదో కింద కామెంట్ రాసేయండి. ఫ్రెండ్స్, మీకు 19 ఇయర్స్ నుండి ఇంటర్ పాస్ అయి ఉంటే ఇంటర్నేషనల్ కంపెనీలో వర్క్ ఫ్రమ్ ఆపర్చునిటీస్ ఉన్నాయి. పార్ట్ టైం చేస్తూ నెలకు 15,000, ఫుల్ టైం చేస్తూ నెలకు 25,000 వరకు సంపాదించవచ్చు. No investment, no sales, no targets, no marketing. ఇంకేంటి ఆలోచిస్తున్నారు? వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కాల్ చేసేయండి.